హాయ్ అండి, అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థాన్ని మీరు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహకందని ఫలితాలను సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు. అయితే ఈ కర్కాటక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఉదయం లేవడంతోనే మీరు తినాల్సినటువంటి ఆ చిన్న పదార్థం ఏంటి, ఆ పదార్థం తినడం వలన ఎటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. కానీ వీరిలో ప్రధానమైన లోపం ఏమిటంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశికి చెందిన వ్యక్తుల ఆలోచనలు స్థిరంగా ఉండవు, నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా మారిపోతుంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆవేశం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. అంటే ఇతరులు వీరికి సమస్యలను సృష్టించాల్సిన అవసరం లేదు. వీరి కోపం కారణంగానే అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈ కర్కాటక రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ఈ కర్కాటక రాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమనే చెప్పుకోవాలి. ఒక సమస్య పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇదివరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు.
అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతున్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారు. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంత మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోగలుగుతారు. ఈ విధంగా అపార్థాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవటం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతగానో బాధకు లోను చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వలన కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఉన్నా, వ్యాపార జీవితంలో ఉన్నా సరే మీ పై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఉంటారు. అలాగే ఈ కర్కాటక రాశి వారి యొక్క జీవితంలో అనేక కారణాల వలన మీరు మంచివారిని ఆదరించాల్సిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే పరాయి స్త్రీల వలన ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. అయితే మీకు జీవితంలో మీకు ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా పురోగతి సాధిస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది. ఏమాత్రము కూడా పొదుపు చేయలేకపోతున్నారు. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నింటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవటం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసమే ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తుంటారు. అయితే మీకు జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే ఆ సమస్యలన్నింటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు జీవితంలో ఈ చిన్న పని చేయటం ద్వారా మీకున్నటువంటి ప్రతి సమస్యల నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృపా కటాక్షాలను మీపైన కురిపించడానికి ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంది. కాబట్టి మీరు కనుక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి. అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన మీరు ఆ రోజు కాస్త ముందుగా లేవండి. ఖచ్చితంగా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి అలాగే సూర్య నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని సమర్పించండి. అంటే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆ తర్వాత ఖచ్చితంగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని మీరు పూజా మందిరంలో నేతితో దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా అగరబత్తులు పెట్టండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వచ్చేసి మీరు ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించండి. ఈ విధంగా పఠించిన తర్వాత ఆ యొక్క బెల్లం ముక్కను మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక మీరు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఉదయం మీరు బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాలలో మనం బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాము. అలాగే బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం. అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను ఇస్తుంది. అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించదలుచుకుంది. మీ శరీరంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఇదివరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తులను చేయాలని కోరుకుంటుంది. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇప్పుడు మేము చెప్పే విధంగా మీరు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేసి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని లక్ష్మీదేవి పటం ముందు నేతితో దీపాన్ని వెలిగించి అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఖచ్చితంగా ఇలా చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. మీ జీవితంలో మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతుంటాయి. మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంకా ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులు ఆర్థిక పెరుగుదలను పొందుతారు. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక తీరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
అప్పుల ఊబిలో చిక్కుకున్నవారు అప్పుల ఊబిలో నుంచి బయటపడి ఖచ్చితంగా మీకు జీవితంలో సకల శుభాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చే చేయి చాచే స్థితి నుండి ఒకరికి సహాయం చేసే స్థితిలో కూడా మీరు వస్తారు. అలాగే ఈ కర్కాటక రాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి అవేంటో వెంటనే తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే చాలా నష్టపోతారు. మరియు ఈ కర్కాటక రాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే ఆ యొక్క అతిపెద్ద సంఘటనలు ఏంటి, మరి వాటి ద్వారా మీరు ముందుగానే జాగ్రత్త పడటం ద్వారా మీరు సమస్యల నుంచి ఎలా బయటపడతారో ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన కర్కాటక రాశి వారి మిత్రులు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల వారిగా ఉంటారు. ఎవరికీ తలవంచరు. ఈ రాశివారు అందరిపైన ఆధిపత్యాన్ని చేస్తారు. ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి నేచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు. ఈ కర్కాటక రాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితో అయినా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అన్న కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ వాటమిని యాక్సెస్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశివారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఎప్పుడూ విజయపదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం మంచి పనులు చేసినా సరే ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారని ముద్రపడుతుంది. ఎవరైనా వ్యక్తులు ఈ కర్కాటక రాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అనే చెప్పాలి. తను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే మీరు అసలు ఏమాత్రం కేర్ చేయరు. అలాగే ఈ కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన పది శాతం పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది.
సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన ఎక్కువ మోసపోవడానికి అవకాశం ఉంది. మీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివలన ఆర్థికంగా లాభాలు కురుస్తాయి. ఎంతటి పనైనా సరే సాధించగలం అనే విశ్వాసం వీరి సొంతమనే చెప్పాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊర్లో వదిలివేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. ఈ కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. మీరు ఏ పని అప్పచెప్పినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ కర్కాటక రాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుంది. దీనివలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరి అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉంటుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదండి, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని. వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి, లేదంటే నష్టపోయే అవకాశం కనబడుతుంది. మీరు విన్నది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాసుల వారిపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే గ్రహాల సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే ఈ కర్కాటక రాశి వారు ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉంది. ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కనబడుతుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. పనితీరు మందగిస్తుంది. ఈ టైంలో పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు.
వర్తక వ్యాపారాలు చేసేవారు పెద్దగా లాభాలను పొందలేరు. వ్యాపారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయం కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ పర్ఫార్మెన్స్ చూపించలేకపోతుంటారు. వ్యాపారస్తులు వ్యాపారం చేసే క్రమంలో సమస్యలను ఫేస్ చేయాల్సి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అస్సలు కలిసి రాదు. పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి రావనే చెప్పాలి. వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా పని జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ అంత మంచిగా ఉండదు. మీకు పనిచేసే చోట ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాశాజనకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు సంభవిస్తుంది. ఈ సమయంలో ఈ కర్కాటక రాశి వారికి తీవ్రమైనటువంటి ఒత్తిడి, స్ట్రెస్ను ఎదుర్కొంటారు. ఇకపోతే కర్కాటక రాశి వారికి దడ పుట్టించే మరికొన్ని సంఘటనల విషయానికి వస్తే కొంతమంది వ్యక్తులకు ప్రాణ నష్టం జరిగేందుకు అవకాశం ఉంటుందని జ్యోతిష పండితులు అంటూ ఉన్నారు. అంటే అందరికీ ఇలానే అవుతుందని కాదండి, మీలో కొంతమంది మాత్రమే, అంటే కొంతమంది వ్యక్తులు ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారికి మాత్రమే ఇలా జరుగుతుందన్నమాట. కానీ ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే ప్రాణాలకే మంచిది. ఈ కాలంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరు ఆలోచించి ఒక సరైన డెసిషన్కి రండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయట అడుగు పెట్టండి. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటికి వెళ్ళకండి. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్త పడాల్సిన మరొక విషయం ఏంటంటే మీరు రాబోయే రోజుల్లో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ పడే విషయమే కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బు మీకు ఏ విధంగా నష్టం జరుగుతుందంటే మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశం కనబడుతుంది.
న్యాయవాది పరులు కావచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి కర్కాటక రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటి చుట్టుప్రక్కల తిరిగే వ్యక్తులను గమనిస్తూ ఉండండి. మీకు ఏదైనా అనుమానం ఉంటే వెంటనే తీసుకువెళ్ళి మీ డబ్బును బ్యాంకులో పెట్టేయండి. లేదంటే నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ కర్కాటక రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండండి. చూశారు కదండి, కర్కాటక రాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుంచి ఎలా బయటపడేందుకు జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం తెలుసుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.